ప్రభుత్వ మెడికల్ కళాశాలలను ప్రైవేటీకరణ చేయటానికి కూటమి ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాలను తీవ్రంగా నిరసిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేపట్టిన కోటి సంతకాల సేకరణ కార్యక్రమం పలాస నియోజకవర్గంలో జరిగింది. సంతకాల ఫామ్స్ను బుధవారం ఉదయం ప్రగతి భవన్ ప్రాంగణంలో మాజీ మంత్రి డాక్టర్ సీదిరి అప్పలరాజు అధ్యక్షతన జెండా ఊపి శ్రీకాకుళం హెడ్ క్వార్టర్స్కు పంపించారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి సీదిరి మాట్లాడుతూ చంద్రబాబు చేపట్టిన మహోత్తర పథకం అమ్మకానికి ఆంధ్రప్రదేశ్ పథకమని, అందులో భాగంగా పోర్టులు, మెడికల్ కాలేజీలు, హెల్త్ సెంటర్లు, గవర్నమెంట్ హాస్పిటళ్లు ప్రైవేటీకరణని ఎద్దేవా చేశారు. మెడికల్ కాలేజీలు ప్రైవేటు వ్యక్తుల చేతికి వెళ్తే ఎన్ని అనర్థాలో మొన్న జరిగిన ఇండిగో విమానాల విషయంలో దృష్టి పెట్టుకుని ప్రజలు ఆలోచించాలని, అందరం రోడ్లపైకి వచ్చి ప్రజా ఉద్యమం చేపట్టాలన్నారు. ఈ మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ ఆపాలని, కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం వెనక్కి తీసుకోవాలని హెచ్చరించారు.
కాలేజీల ప్రైవేటీకరణ గురించి మాట్లాడుకునే ముందు చంద్రబాబు గారి పరిపాలన గురించి ఒక 2 నిమిషాలు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మనందరికీ తెలుసు, చంద్రబాబు గారు ఇదివరకు 3 సార్లు ముఖ్యమంత్రిగా చేసి 30-40 సంవత్సరాల అనుభవం ఉందని చాలా గొప్పగా చెప్పుకునేవారు. మరి ఈసారి ఇది నాలుగోసారి ఆయన ముఖ్యమంత్రిగా ఆయనకు అవకాశం. మరి నాలుగోసారి ముఖ్యమంత్రి అవకాశంలో ఆయన ఏమైనా కొన్ని మంచి పనులు చేస్తారేమో, ఇంకేదైనా డిఫరెంట్గా పరిపాలన చేస్తారేమో అని ఆయనకు అవకాశం వచ్చింది. ఈసారి చంద్రబాబు గారు ఆయనకు అవకాశం వచ్చిందే తడువుగా, ఈ నాలుగోసారి అవకాశం వచ్చిందే తడువుగా ఆయన చేసినటువంటి, ఆయన ముందుగా ఇంప్లిమెంట్ చేసినటువంటి పథకం పేరు ఏంటంటే అమ్మకానికి ఆంధ్రప్రదేశ్. ఏంటది? అది మొట్టమొదటి పథకం. అది సూపర్ 6కి మించినటువంటి పథకం ఏదైనా ఉంది అంటే ఈ రాష్ట్రంలో అమ్మకానికి ఆంధ్రప్రదేశ్. మరి అమ్మకానికి ఆంధ్రప్రదేశ్లో భాగంగా medical college, my dear friends, Andhra Pradesh రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించాల్సింది ఏంటంటే ఈ అమ్మకం అనేది ఈ మెడికల్ అండ్ హెల్త్ ఫీల్డ్లో మెడికల్ కాలేజీలు తాగడం లేదు. ప్రతి నియోజకవర్గంలో ఉన్నటువంటి కమ్యూనిటీ హెల్త్ సెంటర్స్ ని, ఏరియా హాస్పిటల్స్ ని, డిస్ట్రిక్ట్ హాస్పిటల్స్ కూడా చంద్రబాబు నాయుడు గారు అమ్మకం పెడతా ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేయదలుచుకున్నాను.
మనం అడ్డుకోకపోతే, మనం నిరసన తెలియజేయకపోతే, మనం ఉద్యమం చేయకపోతే, మనం దీన్ని ఖండించకపోతే, పెద్ద ఎత్తున ప్రజలందరూ రోడ్ల మీద రాకపోతే, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ కి ప్రభుత్వ శాఖలో ఉన్నటువంటి మంత్రిని తీసేసి ఒక ప్రైవేట్ వ్యక్తిని మంత్రిగా నియమించేటటువంటి అవకాశం ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా రాష్ట్ర ప్రజలందరికీ నేను మనవి చేయదలుచుకున్నాను. నిజమే కదా?